నాకు డౌట్ వచ్చిందండి. ఆ డౌట్ మీద మీకు ఈ వీడియో చేస్తున్నానండి. మరి లలిత్ కుమార్ గారు ఈ మధ్య యేసుప్రభు చరిత్రలో లేడని అన్నారండి. అయితే నేను గూగుల్ తల్లిని అడిగానండి. ఏమని అడిగానంటే, రాముడు ఎప్పుడు పుట్టాడు, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వమని అడిగితే క్రీస్తు పూర్వం ఐదు వేల నూట పద్నాలుగు జనవరి పది పన్నెండు ఐదు నిమిషాలు పుట్టేశారని ఉంది అని మరి వెబ్సైట్లో గూగుల్ తల్లి చెప్పిందండి. మరి నేను చెప్తానండి, నేను చూశానండి. మరి మీ దేవుడు పుట్టినప్పుడు క్రీస్తు పూర్వం ఎలాగొచ్చిందండి? మరి మా యేసుప్రభు పుట్టలేనప్పుడు క్రీస్తు పూర్వం ఎలా తగిలించారండి? అంటే మీ దేవుడు పుట్టుకి మా దేవుడు శకం కావాలా? అబ్బా భలే ఆలోచించారండి. మరి గూగుల్ తల్లి ఎందుకండి అలాగన్నది? తర్వాత మహాభారతం కూడా క్రీస్తు పూర్వం పలానప్పుడు జరిగిందని ఉందండి. మీకు ఆల్రెడీ ఎవిడెన్స్ పెట్టాను చూడండి. ఏంటండి బాబు ఇది? మీ దేవుడికి పుట్టుకి మా దేవుడు అవసరం ఏముందండి? ఆలోచించండి.